Hi friends, welcome back to my channel Jhansi vlogs. నిన్న వచ్చేటప్పటికి ఐదు అయిందండి టైం అయితే. ఇంటికి ఐదు ఆరు ఆ మధ్యలో వచ్చి అంట్లన్నీ తోమేశాను అనమాట. నిన్నే ఇవన్నీ సర్దేశాను, ఇవైతే మార్నింగ్ మళ్ళీ తోమాను అనమాట. చూడండి ఇల్లు అయితే ఎలా ఉందో. అసలు నేను వచ్చేటప్పుడు ఇల్లు చంద్రవందరంగా ఉంది. సేమియా చేసుకొని తిన్నాము, టిఫిన్ అయితే పంపించారు, నచ్చలేదు. సో సేమియా వండుకొని మళ్ళీ తిన్నాం అన్నమాట. అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి తీసుకొచ్చాను కదా ఈ సామాన్లు సర్దాలి. ముందు వంట చేసి టీవీ చూసారా, టీవీ పద్దాక నాకైతే టీవీ ఒక కాలక్షేపం అన్నమాట. ఇక్కడ చూడండి టమోటా కోసి పెట్టాను, టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు ముక్కలు కోసి అక్కడ పెట్టేశాను అనమాట. అసలు నేను వచ్చేటప్పటికి ఇల్లు ఎలా ఉందంటే ఇలా ఉందా అనిపించింది. వీడియో తీద్దాం అనుకున్నాను కానీ చాలా కోపం మీద ఉన్నాను అనమాట. ఇల్లు చిందరవందరంగా ఉందని చెప్పి ఈ మంచాలన్నీ ఎత్తేసి ఒక మంచం వేసి దుప్పటేసుకొని చక్కగా పడుకున్నాడు ఆయన. నాకు చాలా కోపం వచ్చేసింది. వచ్చి ఇల్లు సర్దేసి బీరువాలో బట్టలన్నీ తీసి కుర్చీలో వేసి మడత కూడా పెట్టలా. ఇక మగోళ్ళ గురించి మనకు తెలిసిందే కదా. నేను వచ్చి ఇగోండి దుప్పట్లన్నీ తీసేసి ఉతికేసాను అన్నమాట. పొద్దు పొద్దున్నే వాషింగ్ మిషన్లో వేసాను. ఇవి మావి పిల్లలు. ఇక పదండి వంట అయితే చేద్దాం. వీడియో పెట్టాను. నేను ఎక్కువ జిన్ ఛానల్స్ చూస్తాను, అంటే దయ్యాలు కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కదా. ఏదైతే పొద్దున కొబ్బరి వేయించాను అనమాట సేమియాలోకి, దాంట్లోనే ఇప్పుడు టమోటా కర్రీ చేసేద్దాం. మన ఆడవాళ్ళందరం ఇంతే కదండి, దేంట్లో ఏదైతే అది టైం సేవ్ మనీ సేవ్ అన్నట్టు ఉండిద్ది మన పనులు. ఇందులో అయితే ఆయిల్ వేసాను. ఫోన్ పట్టుకొని తీలేకపోయానండి, అందుకని చెప్పి ఆయిల్ వేసేసాను. నిన్నైతే ఈ ఫ్రిడ్జ్లో ఎన్ని ఉన్నాయో తెలుసా, వడలు పెరిగేసి చేశానండి, అవి కూడా అలాగే ఉన్నాయి. ఇక అవి అట్లాగే పెట్టేసి వెళ్ళిపోయాను అనమాట. ఇవి ఫ్రిడ్జ్లో అయితే అవి తీసాను. ఇది ఏంటో చూద్దాం. కొత్తిమీర చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఐదు రోజులు ఏమవుతుందో పెట్టి. ఇది మీగడ గిన్నె, మీగడ చూసారా, మీగడ చెయ్యాలండి ఎక్కువ ఐదు రోజుల కన్నా ఎనిమిది రోజుల కన్నా పెట్టను. ఇది ఐదు రోజులు పైనే అవుతుంది కదా నేను ఊరికి వెళ్ళి. ఇది కరివేపాకు ఎండిపోతే దీంట్లో వేసాను, మరి ఎలా ఉంటుందో తెలియదు, యూస్ చేయాలా వద్దా అనేది. ఇదేమో అమ్మ కొబ్బరి ఇచ్చింది, తీసుకొచ్చి షన్ను ఫ్రిడ్జ్లో పెట్టేశాడు అన్నమాట.
ఇది పెరుగు. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు తోడేసాను, తినలేదు. దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు, చేద్దాం. పెరుగు, మళ్ళీ ఏదో ఒకటి గలుసుగడ్డలు, ఇవంటే నాకు చాలా ఇష్టం. నేను నేను మీ అందరికీ ఒక క్వశ్చన్ వేద్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే, ఈ దోసకాయలు ఉన్నాయా, ఇవి తినే దోసకాయలా లేకపోతే వంట చేసుకునే దోసకాయలా చెప్పండి. తప్పకుండా మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఇవి ట్రైన్లో తినే దోసకాయలు అని చెప్పి కొన్నారు, బట్ అవి తినే దోసకాయలు కాదని నా ఫీలింగు. ఇవి కట్ చేస్తే చూడండి సేమ్ దోసకాయలాగే ఉంది, కానీ ఇవి తినేవంట. పిల్లలు కోసేస్తే తినలేదు. సరే వేస్ట్ ఎందుకు చేయటం, కర్రీ చేసేద్దామని ఉంచాను అన్నమాట. అందరు కామెంట్ చేయండి, ఇవి తినే దోసకాయలా లేకపోతే కూర వండుకునే దోసకాయలేనా కాదా అని. పై ఆంటీ వాళ్ళు ములక్కాయలు తెచ్చి ఇచ్చారు. వాళ్ళ మమ్మీ వచ్చారంట, వచ్చినప్పుడు ములక్కాయలు తీసుకొచ్చారంట. ఇదిగోండి కట్ చేసి ఇలా కవర్లో పెట్టించారు. ఇవైతే రేపు ఏంటంటే అమ్మోళ్ళ ఇంటికాడ అమ్మ ఎక్కువ కారం వేసిద్ది అన్నమాట వంటల్లో. అసలు మండిపోయింది, పిల్లలైతే తినలేకపోయారు. పిల్లలే కదండి, నేను తినలేకపోయాను. మా అమ్మ చికెన్ వండింది కదా బిర్యానీ, అందులో కూడా కారం ఎక్కువ వేసింది. ఈ పాల ప్యాకెట్ అయితే ఎప్పుడో తెచ్చానండి, మరి బాగున్నాయో లేదో తెలీదు, కాద్దాం. ఈ మూడు కోడిగుడ్లు వేసేసి ఇప్పుడు కర్రీ చేయబోతున్నాను అన్నమాట. ఆయిల్ అయితే కాగిపోయింది. మీతో మాట్లాడేటప్పుడు హీట్ ఎక్కువ అయిపోయిందండి. నేనైతే వంటలు సింపుల్ సింపుల్గానే చేస్తాను. ఇలా పెట్టేసి ఉప్పు. నా వంటలు అయితే చాలామందికి నచ్చవు, బట్ నాకు నచ్చుతాయి. నా వంటలు నాకే ఇష్టం అండి, వేరే వాళ్ళ వంటలు నాకు ఇష్టం ఉండదు. ఇష్టం అంటే అంతగా నచ్చవు, తింటాను కానీ. పసుపు ఉప్పు వేసానన్నమాట. కొంచెం కలిపేసి, కొన్ని కూరల్లో పసుపు ఎక్కువ ఉంటే బాగుండుద్ది, కొన్ని కూరల్లో పసుపు తక్కువగా ఉంటేనే బాగుండుద్ది. మూత పెట్టేశాను, కొంచెం మగ్గనిద్దాం. సిమ్లో పెట్టానండి. ఈ కొత్తిమీర కట్ చేసుకుందాం, కొంచెం సేపు ఆగి మగ్గే వరకు వెయిట్ చేద్దామండి. అంతలో ఒక రెండు నిమిషాలు టీవీ. ఇదిగోండి రాక్షసి వచ్చేసింది. వచ్చి ఇదిగోండి నేను అడుగుతుంది. క్యా హో గయా? బోలో. ఎక్కడ కూర్చుందో చూడండి, డబ్బా మీద కూర్చుంది. ఎప్పుడు చూసినా ఆ డబ్బా మీద కూర్చుంది. బోలో.
అన్నదాయి.
బరం అన్నం పెట్టి నాకు కోడిగుడ్డు వేసేయమని చెప్పి అడుగుతుందండి. అది అండా అండా అంటుంది. ఒక పక్కనేమో రైస్ పెట్టాను, ఒక పక్కనేమో ఇది పెట్టేశాను అనమాట. ఇది ఇక్కడ మీద ఈ స్టవ్ మీద ఉంది, ఆ స్టవ్ మీద షిఫ్ట్ చేసి రైస్ కూడా పెట్టేశాను. చూడండి టమోటాలో ఎంత వాటర్ వచ్చేసిందో. ఇదంతా ఇంకిపోయేంత వరకు కొంచెం మళ్ళీ ఉడికించుకుందాం. ఆ తర్వాత కోడిగుడ్లు వేసుకుందాం అండి. వాటర్ అయితే దగ్గరకు వచ్చేసింది కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకు సారీ అండి, వాటర్ అన్నీ దగ్గరకు వచ్చేసింది కదా. ఇప్పుడు కొంచెం కారం వేసుకుందాం. ఒక స్పూన్తో ఒక స్పూన్ కారం వేసానండి. ఈ సెగకి కెమెరా కనిపించట్లేదు. కలిపేసుకుందాం. చక్కగా కలిపేసుకున్నానండి. కొంచెం వాటర్ వేసేసుకుంటున్నాను, కొంచెం ఎక్కువ వద్దు. ఈ గ్లాస్లో సగం అన్నమాట. ఇవి కొంచెం బాయిల్ అయ్యేదా కొంచెం బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు కోడిగుడ్లు పగలగొట్టుకొని వేసుకుందాం. నేను కెమెరా పట్టుకొని వేయడానికి కుదరట్లేదు, కొట్టేసి చూపిస్తాను. ఇవిగోండి కోడిగుడ్లు ఇట్లా పగలగొట్టి వేసేసాను. మూత పెట్టేసుకుందాం. ఒకసారి చూద్దాం కర్రీ ఎంతవరకు వచ్చిందో. చూసారా, తిప్పి వేసుకుందాం. చాలామంది ఉడకబెట్టి చేస్తారండి కోడిగుడ్డు. నాకైతే ఇలా పగలగొట్టి వేసుకొని చేసేదంటేనే చాలా ఇష్టం. ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్ది అన్నమాట. ఇంకొంచెం సేపు ఒక రెండు నిమిషాలు పెడదాం. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. చూసారా ఆయిల్ ఎలా వచ్చేసిందో పైకి. ఇక రైస్ అయితే విజిల్ రాలేదు, వెయిట్ చేద్దాం. స్టవ్ అయితే కట్ చేస్తున్నాను.
టాక్ అయితే జరిగిందనమాట. మేము ఏదైతే ఏరియాలో క్యాంపింగ్ చేస్తామో అక్కడ ఒక బిల్డింగ్ అయితే ఉంటుంది.
ఎక్కువ టమోటా
దాంట్లోకి మేము అంటేరియాలో క్యాంపింగ్ కూడా వెళ్ళలేదు.
కాలిపోతుందండి, అందుకే కొంచెమే పెట్టాను.
హలో గైస్, నేను మీ Sai Krishna and welcome back to our YouTube channel Telugu experiment.
మా అమ్మాయి లేదండి, మా అమ్మాయి షికార్కి వెళ్ళిపోయింది అన్నమాట.
చల్లని కార్ స్విమ్మింగ్ పూల్లో చల్లని నీళ్ళు.
కైసా గుడ్డు కూడా చూడండి ఎంత చక్కగా ఉడికిపోయిందో. ఇలా.
చేస్తానే ఉన్నాను, ఇంకా షింక్లో అంట్లు ఉన్నాయి. సనా లేచింది కదా, దీనికి ముందు వంట పెట్టాలి. దొంగ చూడండి ఏం చేస్తున్నాను. నిద్ర లేసి వచ్చి గప్పున పల్లీలు కొన్ని డబ్బాలో వేస్తానండి. దానికోసం ఎప్పుడన్నా అడిగితే ఇవ్వలేదని చెప్పి ఏడిసిద్ది కదా, అందుకని అక్కడ వేసి పెడతానన్నమాట. అవి సరుకులు పెడతాను ఇక్కడ, తీసుకొని తింటుంది చూడండి. ఉప్పు చేపలు అయితే వేయించానండి. అయితే కొంచెం ఆయిల్ ఉండేది కదా, దాంట్లో ఉప్పును కారం వేసేసాను అనమాట. స్టవ్ కట్టేసి ఇది అన్నంలో కలుపుకొని ఇది నంచుకొని తింటే బా సూపర్ అంటే సూపర్ అండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా.
మచ్చి.
ఏంటది? ఏంటి సార్?
చూడండి చూడండి.
ఏంటది సనా? ఎప్పుడు చూపి ఏంటది సనా? మచ్చి. ఈ ఆయిల్ ఇలా కలుపుకొని తింటే
చెప్పను.